Varun Group is involved in mainly in the automobile retail business, dealership business లో uh, four brands, four primarily brands: Maruti Suzuki, Bajaj Auto, J C B construction equipment and uh, Bharat Benz trucks. ఇప్పుడు మారుతి సుజుకి వచ్చేసరికి ఇండియాలో we are the fourth largest dealer by volumes. గత సంవత్సరం అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో మేము మారుతి సుజుకీలో సుమారుగా ఇరవై నాలుగు వేల బండ్లు అమ్మాము. మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది, forty six thousand Bajaj Auto, twenty four thousand Maruti Suzuki, అంటే రెండు కూడుకుంటే సుమారుగా సెవెంటీ థౌసండ్ డెబ్బై వేల వెహికల్స్ సేల్ జరగడం జరిగింది. అలాగే యూజ్డ్ వెహికల్స్ అంటే బజాజ్ ఆటోలో మరి ఒక ఇరవై వేలు యూజ్డ్ వెహికల్స్ ఉంటాయి. నోవోటెల్ గురించి చెప్పాలంటే best five star hotel pan India అని గత రెండు మూడేళ్లలో మరీ మరీ ఎన్నో కంపెనీలు, ఎన్నో ఏజెన్సీలు, క్వాలిటీ స్టార్ హోటల్ ఏజెన్సీస్ నుంచి లభించినటువంటి మాకు చాలా పెద్ద అవార్డ్స్ లభించాం.